Praise the Lord, hallelujah. మోషేకు లోక జ్ఞానం ఉంది కానీ దైవికమైన జ్ఞానం కావాలి. సొలొమోనుకి లోక జ్ఞానం ఉంది కానీ దైవికమైన జ్ఞానము కావాలి. అందరూ పరిపాలించలేరండి, అందరూ ప్రజలకి అనుకూలంగా పరిపాలించలేరు, దైవికమైన జ్ఞానం ఉంటే తప్ప. యోసేపు కానీ దానియేలు కానీ వారిలో లోపము లేకుండా ఎలా ప్ర పరిపాలన చేయగలిగారంటే వారు లోక జ్ఞానం మాత్రమే కాకుండా దైవిక జ్ఞానమును పొందిన వారు దానియేలు, యోసేపు. ఫరో చిన్న తప్పు కూడా యోసేపు జీవితంలో ఆయన ఎరగలేదండి. ఎవడు ఆ వ్రేలెత్తి చూపించలేదు, అలా బ్రతికాడు. అంత ఆధిక్యత, అంత అధికారం పొందిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర పడిపోతారు, లంచానికో దేనికో వారు పడిపోతారు. అయినా యోసేపు దేనికి లొంగలేదు, దేవునికి ఇస్తారు. ఎందుకు తెలుసా? ఆయన దేవునికి భయపడేవాడు. ఈరోజు పరిపాలన చేయడానికి ఎవరు కావాలంటే దేవునికి భయపడేవారు కావాలి, దేవునికి లోబడేవారు కావాలి. మరి దేవుడు అంటే ఆ దేవుడు, మీ దేవుడు, మా దేవుడు అంటారేమో, కాదు, మన అందరికీ సృష్టికర్త అయిన ఆ తండ్రిని, ఆ దేవుణ్ణి లోబడేవారు కావాలి ఈరోజు. దాని కొరకు మీరు ప్రార్థన చేయాలి. అది రాష్ట్రంలో అయినా, దేశంలోనైనా, కుటుంబంలోనైనా, పట్టణంలోనైనా దైవికమైన జ్ఞానము కలిగిన వారు కావాలి. వారు నడిపిస్తేనే ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. ఈయనకి జ్ఞానం ఉంది కానీ నీ తోడు లేకుండా నేను నేను అనుకుంటాను ఈ పాట మోసే పాడితే భలేగా ఉంటుంది కదండి. ఈ పాట మోసే పాడితే అర్థవంతంగా ఉంటుంది. మనం పాడతాం ఎక్కడి నుంచే పాడతాం. మనం ఇంకోళ్ళు చెప్తూ ఉండాలి, హృదయపూర్వకంగా పాడదాం, చేతులెత్తి పాడదాం అని ఇంకొకరు చెబుతూ ఉండాల. చెబుతూ ఉంటే అప్పుడు ఇంతే ఇస్తున్నా ఎత్తుతూ ఉంటాం, అలా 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 పైకి వెళ్తుంటుంది. దేవునికి స్తోత్రం. పాట అయిపోతూ ఉంటుంది. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములు సా నిరసించగానే సా నేనేను వేరుగా అంట నిన్నే ప్రేమి. ఇక్కడేమో నిన్నే ప్రేమింతును అంటాడు, అక్కడికేమో కరములు తట్టి నిత్యం స్తుతించెదము అని అంట. వీళ్ళు చప్పట్లు కొట్టరు, వీళ్ళు ఇలాగే ఉంటారు. వీళ్ళు పాడేది ఏంటో తెలుసా? కరములు తట్టి నిత్యం చెబుతుంది ఒకటి. కాబట్టి మోసే ఈ పాట కానీ పాడితే కరెక్ట్గా ఉంటుంది. ప్రైస్ మళ్ళీ పాడతాం. నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడు అడుగులు తడ అని పాడేస్తాయి. ఆయన నడిపిస్తున్నాడా? మనమే నడుస్తున్నామా? ఆయన బాటలో ఉన్నామా? మన బాటలో ఉన్నామా? కదా. కానీ పాట మాత్రం నడిపిస్తా, భుజం తట్టి నడిపిస్తూ ఉంటాడంట ఆయన. ఏసు రక్తమే జయం. మరి అబద్ధం కాకపోతే ఏంటంటే పాల్ గారు ఇంకా దేవునికి స్తోత్రం. అదే చెబుతూ ఉంటారు క్రైస్తవులు మంచోళ్ళండి, ఏ ఇప్పుడు అబద్ధం చెప్పరా ఇలా? వాళ్ళు అబద్ధం చెప్పరు. ఏం చేస్తారు? వాడు ఆయన ఇంకొకటి అంటారు, పొడిపాపి తడిపాపి అంటూ ఉంటారు. పొడిపాపి తడిపాపి ఏంటంటే బాప్తీసం పొందక ముందు పొడిపాపి అంట, బాప్తీసం పొందిన తర్వాత తడిపాపి. అది ఇది ఒకటే. బాప్తీసం పొందిన తర్వాత ఏమవ్వాలి? మొత్తం మారిపోవాలి, మనసు మారిపోవాలి, హృదయం మారిపోవాలి, ఆలోచన మారిపోవాలి, క్రొత్త జీవితం ప్రారంభమవ్వాలి. ఏ లేదు లేదు, అప్పుడు పొడి తడి, ఏసు రక్తమే జయ. ప్రభునామానికే మహిమ కలుగునుగా. మన కీర్తి దేశమంతటా. ఏం చేయాలి? దేవుడు తోడై ఉంటే చాలు, యేసయ్య తోడై ఉంటే చాలు. ఎందుకు ఎప్పుడు తోడై ఉంటాడు? ఎవరికి తోడై ఉంటాడు? ఎలా ఉంటే తోడై ఉంటాడు కదా. యోసేపుకు తోడై ఉన్నాడు నిజమే. యోసేపు తన ఇష్టానుసారంగా చేసినవాడు కాదు. మీరు ఇప్పుడు సంసోను గురించి ఒక మాట జ్ఞాపకం చేస్తాను. సంసోను ఇరవై సంవత్సరాలు పరిపాలన చేశాడని అందులో ఒక మాట మీకు గుర్తు చేస్తాను. ఇరవై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అండి? నిజమేనా? ఎక్కడుంది అండి? ఎన్ని సంవత్సరాలు అండి? నిజమే, ఇరవై సంవత్సరాలను పరిపాలన చేశాడా సంసోనండి? అండి సరే సరే, బైబిల్ తీయకుండా ఒకసారి ఆలోచన చేయండి. పురాతనమైన క్రైస్తవులారా, సీనియర్ మోస్ట్ సీనియర్ క్రైస్తవులారా, మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అసలు ఎన్ని సంవత్సరాలు చేసి ఉంటాడు ఈయన? ఏమండి అసలు చేయలేదంట.
బైబిల్ ఒకసారి ఏం చదివావా? ఎన్నిసార్లే? సరే టైం అయిపోద్ది. ఇరవై సంవత్సరాలేనండి. పదహారు అధ్యాయం చివరి మాట చదవండి, చదవండి. న్యాయాధిపతుల గ్రంథం.
అప్పుడు అతని స్వదేశంలో అతని తండ్రి ఇంటి వారందరూ కూడి అతన్ని మోసుకొని వచ్చి జొరియాకును ఎష్తాయోలుకును మధ్యనున్న అతని తండ్రి అయిన నూనో సమాధిలో అతని పాతిని పాతిపెట్టిరి.
అతన్ని మోసుకొని వచ్చి మనోహ మనోహ సమాధిలో అతని పాతిపెట్టిరి.
మనోహ మనోహ సమాధిలో అతను పాతిపెట్టిరి.
అతడు ఇరవై సంవత్సరములు ఇజ్రాయేలుకి అధిపతిగా ఉండేను అన్నమాట.
అతడు ఇరవై సంవత్సరములు ఇశ్రాయేలుకు అధిపతిగా ఉండెను ఉండెను
ఎన్ని సంవత్సరాలు అండి?
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు. ఇరవై సంవత్సరంలో ఏవేవు చేశాడో అనేది ఈయన గురించి వ్రాయబడింది, జ్ఞాపకం చేస్తాను. ఇతడు గొప్ప గొప్ప కార్యము చేశాడని, అనేక మందిని ప్రభు వైపు మళ్ళించాడని, ఇలాంటివి ఏమీ లేదు, ఇలాంటివి ఏమీ లేదు. మీరు ఇంకా గుర్తు చేసుకుంటే గిద్యోను గురించి చూస్తాం. మిద్యానులేమో ఇస్కరేలునంత విస్తారముగా వారు వచ్చేసారంట. అప్పుడు ఓడిపోయిన పరిస్థితి ఇజ్రాయిల్. ఇప్పుడు గిద్యోనుతో మాట్లాడి, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు, వారితో యుద్ధము చేయి, నేను ఇజ్రాయేల్కి విజయాన్ని అనుగ్రహిస్తానని చెప్పాడు. ఇప్పుడు అతను పిలవగానే ముప్పై రెండు వేల మంది వచ్చేస్తారు. అప్పుడు అంటాడు, దే దేవుడు చెప్పిన మాట ఏంటి అని అంటే, అయ్యా నీతో ఉన్నవారు చాలామంది అయ్యా, వారికి వారికి నేను ఆ మిద్యానుల్ని అప్పగించను, నా బాహుబలమే నన్ను విజయాన్ని ఇచ్చింది అనుకుంటారు. కాబట్టి ఎవరైతే భయముతో ఓనుగుతో ఉంటారో వారు ఈ గిలాదు కొండ విడిచి వెళ్ళిపోవాలని చెప్పు అని అంటే ఎంతమంది వెళ్ళిపోయారు తెలుసండి? ఇరవై రెండు వేలు వెళ్ళిపోయారండి. ఏంటంటే ఆ రిఫరెన్స్ ఎంత చూపిస్తే టైం అయిపోద్ది అని ఇరవై రెండు వేలు వెళ్ళిపోయారు. ఇరవై రెండు వేల మంది వెళ్ళిపోయారు. అంటే యుద్ధానికి వచ్చారు కానీ, చర్చిలో ఉన్నారు కానీ, విశ్వాసిగా ఉన్నారు కానీ, ప్రార్థన గుంపులో ఉన్నారు కానీ, ప్రతిదానికి భయము. దేవునికి స్తోత్రం. మళ్ళీ వీళ్ళే యుద్ధంలో ఉన్నారు, వీళ్ళే పోరాటంలో ఉన్నారు, మేము అంధకార చీకటి శక్తుల నాదులతో మేము పోరాడుతున్నాం అంటారు. ఇక ప్రతిదానికి భయమే. ఒక గాలి వస్తే భయమే, ఒక వరద వస్తే భయమే, ఒక తుఫాన్ వస్తే, ఈ తుఫాన్ కాదండి, ఇలాంటి వాళ్ళు యుద్ధానికి పనికిరారయ్యా, వీళ్ళు వెంటనే వెళ్ళిపోమని చెప్పు అని అని అంటే ఇరవై రెండు వేలు వెళ్ళిపోయి, ఇంక పదివేల మంది ఉంటే పదివేల మంది కూడా ఎక్కువే. నువ్వు నీళ్ళ దగ్గర తీసుకెళ్ళు, వారు ఎలా తాగుతారో ఒకసారి కౌంట్ చేయి. ఇలా చేతికి అందించి తాగిన వాళ్ళు కొంతమంది అయితే ఇలాగా వంగి కుక్క గతికినట్టు గతికిన వారు కొంతమంది ఉంటారు, వాళ్ళని డివైడ్ చేయంటారు. చేతికి అందించిన వారు మూడు వందల మంది, ఈ మూడు వందల మంది చాలా అన్నారు. వాళ్ళేమో ఇసుకరీలంతా విస్తారంగా ఉంటే ఈ మూడు వందల మంది నీ దేవుడు ఎంతమందితో అయినా విజయాన్ని ఇవ్వగలడు.